అనగనగా బాలాకు అనే ఒక రాజు ఉండేవాడు. ఒకరోజు అతను ఇశ్రాయేలు ప్రజలను చూసి చాలా భయపడిపోయాడు. అమ్మో, వీళ్ళు చాలామందున్నారు, వీళ్ళన్నేను గెలవలేను అనుకున్నాడు.
ఈ ప్రజలు చాలా ఎక్కువ ఉన్నారు. వారు ఈ భూమి మొత్తాన్ని కప్పేశారు. మనం ఓడిపోతాం.
మనం బలహీనంగా ఉన్నాం రాజా, కానీ మనం పోరాడాలి.
వెంటనే బిలాము అనే ప్రవక్తను పిలిపించి వాళ్లను తిట్టమని, అంటే శపించమని చెప్తాను, అప్పుడు వాళ్ల బలం తగ్గిపోతుంది అని ప్లాన్ వేశాడు. రాజు మనుషులు బిలాము దగ్గరకు వచ్చి, నువ్వు వచ్చి వాళ్లను శపిస్తే ఈ బంగారమంతా నీదే అని ఆశ చూపించారు.
రాజు పంపిన ధనం కోసం ఆశపడి దేవుడు వద్దన్నా బిలాము వెళ్లడానికి అంగీకరించాడు.
బలామా, నువ్వొస్తే ఈ బంగారం నీదే.
గాడిదకు కనిపించిన దూత. బిలాము తన గాడిద ఎక్కి వెళ్తుంటే దారిలో దేవుని దూత పెద్ద కత్తి పట్టుకుని నిలబడ్డాడు. ఆ దూత బిలాముకు కనిపించలేదు కాని గాడిదకు కనిపించాడు.
Where are you going? Walk properly!
భయంతో గాడిద పక్కకు తప్పుకుంది. బిలాము కోపంతో, ఎక్కడికి వెళ్తున్నావ్, సరిగ్గా నడువు అంటూ గాడిదను ఠామని కొట్టాడు.
But not to Balaam. ఎక్కడికి వెళ్తున్నావు? సరిగ్గా నడువు. But not to Balaam.
గాడిద కదలకపోవడంతో బిలాము మళ్ళీ మళ్ళీ కొట్టాడు.
ఎక్కడికి వెళ్తున్నావు? సరిగ్గా నడువు.
అప్పుడు ఒక వింత జరిగింది. గాడిద మనిషిలా మాట్లాడ్డం మొదలుపెట్టింది. గాడిద,
నేను నీకెప్పుడూ నమ్మకంగా లేనా? నన్నెందుకు 3 సార్లు కొట్టావు?
నువ్వు నన్ను ఏడిపిస్తున్నావు కాబట్టి.
అప్పుడు దేవుడు బిలాము కళ్ళు తెరిచాడు. ఎదురుగా కత్తి పట్టుకున్న దూత కనిపించాడు. దూత,
నీ గాడిద నన్ను చూసి తప్పుకుంది, లేకపోతే నిన్ను చంపి ఉండేవాడిని.
నన్ను క్షమించు ప్రభువా, నేను పాపం చేశాను.
చివరికి బిలాము రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు వాళ్లను తిట్టు అని అడిగితే బిలాము దేవుని శక్తితో వాళ్లను దీవించాడు, అంటే ఆశీర్వదించాడు. రాజు,
శపించమంటే ఆశీర్వదిస్తావేంటి?
దేవుడు పలికించిన మాటలే నేను పలుకుతాను.
పిల్లలు, ఈ కథలోని నీతి, మనం ఎప్పుడూ దేవుని మాట వినాలి. తప్పు చేయడానికి ఎంత డబ్బు ఇచ్చినా వెళ్ళకూడదు. చివరికి దేవుని మాటే నెరవేరుతుంది.